Realty hub. ఈరోజు నేను మీకు విజయవాడ సిటీ ఆనుకుని అంబాపురం, ఇది అంబాపురంలో ఉందండి. ఇల్లు ఆనుకుని, సిటీ ఆనుకుని ఇల్లు రియాలిటీ హబ్. ఈరోజు నేను మీకు విజయవాడ సిటీ ఆనుకుని అంబాపురం, ఇది అంబాపురంలో ఉందండి. ఇల్లు ఆనుకుని, సిటీ ఆనుకుని, ఇల్లు ఆనుకుని, అట్లాగే వెస్ట్ బైపాస్కి దగ్గర, వెస్ట్ బైపాస్ ఎగ్జిట్ నుండి కరెక్ట్గా వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో అంబాపురం అనే విలేజ్లో సరౌండింగ్ అంతా హౌసెస్ నూట అరవై ఐదు గజాల నుండి స్టార్ట్ అవుతాయండి. ఇది సిఆర్డి అప్రూవ్డ్, మనకి సిఆర్డి అప్రూవ్డ్. ఇక్కడ మనకి square yard twenty seven thousand five hundred cost. ఈ ఇక్కడ బెనిఫిట్స్ ఏంటంటే, ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే ఇమీడియట్గా మనం హౌస్ కట్టుకోవచ్చు. అట్లాగే మనం ఎగ్జిట్ అంటే వెస్ట్ బైపాస్ ఎక్కి ఇటు వెళ్తేనేమో మనకి గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తుంది. అట్లాగే ఇటు వెళ్తే ఇటువైపు మనకి అమరావతి, గొల్లపూడి అట్లా వెళ్ళొచ్చు. hyderabad నుండి hyderabad నుండి అమరావతి, విజయవాడ వెళ్ళే వాళ్ళు గొల్లపూడి ఎక్కి, గొల్లపూడి దగ్గర ఎగ్జిట్ ఎక్కి ఇక్కడ దిగొచ్చండి. అంత కన్వీనియంట్ ప్లేస్. కన్వీనియంట్ ప్లేస్ దగ్గర మనది సిఆర్డి అప్రూవ్డ్ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కాల్ చేయండి. నేను ఇలాంటి మరిన్ని వీడియోస్ నా ఛానల్ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాము. ఇది మొత్తం సెవెన్ ఏకర్స్, ఇదంతా సెవెన్ ఏకర్స్. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. సెవెన్ ఏకర్స్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. ఏమైనా కా నా డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాం, కాల్ చేయండి. అలాగే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.